శ్రీమాత్రే నమః. సద్గురు జ్యోతిషాలయం వారి యొక్క విశ్వావసునామ సంవత్సర 2025 మార్చి 29 నుండి మొదలు పెడితే మళ్ళీ 2026 మార్చి 28 వరకు వచ్చే ఈ తెలుగు నూతన సంవత్సరంలో వచ్చినటువంటి సంవత్సర రాశి ఫలితాలని మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ముందుగా మొట్టమొదటిది మేషరాశి. అశ్విని నక్షత్రం, భరణి నక్షత్రం, కృత్తిక మొదటి పాదానికి సంబంధించిన మీరు మేషరాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ సంవత్సరం మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే, ఈ సంవత్సరం ప్రారంభం మరియు కార్తీక మార్గశిరముల యందు ఏకాదశ శని ఒకటిచే సర్వము అనుకూలంగా ఉంటుంది. కానీ చైత్ర బహుళం నుండి మిగిలిన సమయందు ద్వాదశ శని, ఏళ్ళనాటి శని ప్రారంభం కావున జాగ్రత్త అవసరము. ఆరోగ్య లోపములు, బంధువైర్యములు, గృహ విచ్ఛిద్రములు అయ్యే అవకాశాలు ఉన్నాయి. వృధా వ్యయములు కలుగుతుంది. వ్యవసాయంలో చిన్న చిన్న నష్టాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. మానసిక అశాంతి ఎక్కువగా ఉంటుంది. అనవసరపు వాదనలు ఎక్కువ చేసే అవకాశాలు బాగా కనబడుతున్నాయి. సంవత్సర ప్రారంభం నుండి వైశాఖ బహుళం వరకు ద్వితీయ గురువు అగుటచే ధన సంపాదన, సుఖము, కీర్తి ప్రతిష్టలు, అన్ని సమాజంలో గౌరవము, సమాజంలో ఉన్నత పదవి ఉన్న వారితో కలవడము, ఇవన్నీ జరుగుతుంది గురువు వల్ల. శుభమూలక ధన వ్యయం, ఇంట్లో వివాహాది, గృహప్రవేశాది వాటి కోసం లేదా పిల్లల యొక్క విద్య కోసం ఖర్చు పెట్టే శుభమూలకంగా ధన వ్యయం అయ్యే అవకాశాలు ఉన్నాయి. సంతోషం బాగా కలుగుతుంది. గురువు తృతీయ చతుర్థ రాశులు సంచరించడంతో శ్రమ అధికమవుతుంది. ఉద్యోగ భంగం, వృధా వైర్యం, బంధు విరోధకం బాధించే అవకాశాలు ఉన్నాయి. వైశాఖ బహుళం వరకు షష్ఠకేతువు అటుపిమ్మట ఏకాదశ రాహు అయినందువల్ల లాభం అద్భుతంగా ఉంటుందని కూడా చెప్పచ్చు. లాభం, జయం ప్రోత్సాహకరంగా ఉంటుంది. గౌరవ మర్యాదలు, సన్మానాలు, సత్కారాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. పుత్రమూలకంగా ఇబ్బంది ఉన్నా అది కూడా కొలికొస్తుంది. చైత్ర వైశాఖమునందు కార్తీక మాస మార్గశిరమునందు కుజానుకూలత లేనందున కొంత జాగ్రత్తగా ఉండాలని చెప్పడం జరుగుతుంది. దీంట్లో ఓవరాల్గా సర్వీస్ సెక్టార్లో ఉన్నవాళ్ళు, డాక్టర్స్, అడ్వకేట్స్ లేదా ఇంజనీర్స్, ఈ యొక్క డిఫెన్స్, పోలీస్, ఇలాంటి రంగంలో ప్రభుత్వ సర్వీస్ సెక్టర్ వాళ్ళకి బాగా ప్రెషర్ వస్తుంది ఉద్యోగరీత్యా. కాస్త జాగ్రత్త పడండి. వ్యాపారస్తులు కొత్త వ్యాపారాలు ఏది ప్రారంభించకండి, ఉన్న వ్యాపారాన్ని అలా అభివృద్ధి చేసుకుంటూ వెళ్ళండి. విద్యార్థులు చాలా కష్టపడి చదవలసిన ఒక సమయం అని కూడా చెప్పచ్చు. స్త్రీలకు కూడా మిశ్రమమైనటువంటి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతుంది. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యం పట్ల చాలా శ్రద్ధ వహించాలి, ఎందుకంటే 7.5 శని మొదలవుతుంది కాబట్టి దీని యొక్క ప్రభావితం. మరియు నక్షత్రపరంగా ఎలా ఉంది అని కూడా తీసుకుంటే అశ్విని నక్షత్రంలో, మేషరాశిలో ఉన్నవారు అశ్విని నక్షత్రంలో వారికి సంవత్సర ప్రారంభం నుండి వైశాఖ పూర్వార్ధం వరకు, భాద్రపద బహుళం నుండి మాఘ పూర్వభద్రం వరకు నైదన తారయందు శని సంవత్సరారంభం నుండి కార్తీక బహుళం వరకు నైదన తారయందు రాహు సంచారం వల్ల శ్రావణం నుండి సంవత్సరం వరకు కేతు వధ కలుగుతుంది. జాగ్రత్తగా ఉండాలి. మరి భరణి నక్షత్రం వారికి వైశాఖ బహుళం నుండి భాద్రపద బహుళం వరకు, తిరిగి మాఘ బహుళం నుండి సంవత్సరం వరకు నైదన తారయందు శని ఆషాఢ బహుళం నుండి సంవత్సరాంతం వరకు జన్మతారయందు కేతు సంచరిస్తున్నారు. మరి కృతికా నక్షత్రంలో వారికి సంవత్సర ఆరంభం నుండి ఆషాఢ బహుళం వరకు జన్మతారయందు కేతువు సంచరించడం కావున ఆయా సమయమునందు జాగ్రత్త అవసరం. శని గురువులకు భగవత్కృపతో ప్రార్థన చేసుకోవడం, దక్షిణామూర్తి ప్రార్థన చేయడం, శని భగవానునికి ప్రదక్షిణం చేయడం. దీనికి ప్రాయశ్చిత్తం ఏం చేయాలి అంటే పక్కన ఏదైనా మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి దేవాలయంలోకి వెళ్ళి నవగ్రహాలకి 19 ప్రదక్షిణాలు, 19 మంగళవారాలు, 19 శనివారాలు, 19 ప్రదక్షిణలు అలా చేసి చూడండి, అద్భుతంగా ఉంటుంది. ఒక చిన్న బెల్లం ముక్కను కాకికి పెడుతూ ఉండండి. లక్కీ నెంబర్ 5 మరియు 9 మీకు చాలా కలిసి వస్తుందని కూడా చెప్పడం జరుగుతుంది. రెడ్ కలర్ అండ్ ఈ మన గ్రే కలర్ ఉంటుంది చూసారా, సిమెంట్ కలర్, ఆ కలర్ని ఎక్కువ వాడడానికి ప్రయత్నం చేయండి. ఇంకను సకల దోషాలు తొలగడానికి మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాన్ని మీ ఇష్టదైవం కులదైవం దగ్గర పోయి వెలిగించండి. కనీసం ఈ సంవత్సరంలో మీ నక్షత్రం రోజైనా పోయి వెలిగించండి, చాలా శుభం కలుగుతుంది. ఈ అతి శక్తివంతమైనటువంటి కరుంగాలి మాలను ధరించండి. ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉండండి. విజయోస్తు. ద్వాదశ రాశుల్లో ఉన్నటువంటి మీరు ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉండాలని అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారిని సదా సర్వకాల సర్వావస్థలందు మీకోసం మీ క్షేమం కోసం ప్రార్థన చేస్తున్నాం. మీరు తిరుపతికి వచ్చినప్పుడు మన అయ్యప్ప స్వామి వారి 18 అవతారముల దేవాలయం జీవకోన తిరుపతిలో ఉంటుంది. రైల్వే స్టేషన్ నుండి, బస్టాండ్ నుండి 3 కిలోమీటర్ దూరంలో. ఒక్కసారి పుట్టినందుకు ఒక్కసారైనా అందులో అడుగుపెట్టండి. అందులో 27 నక్షత్రాలను కూడా ప్రతిష్ఠ చేయబోతున్నాం త్వరలో. మీరు వచ్చి దర్శనం చేసుకోండి. మీ యొక్క దోషాలన్నీ తొలగి ఆనందంగా ఉండండి. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. శరణమయ్యప్ప.